నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి Swift Dzire 2022, దీనికి వచ్చేసి 22 మోడల్ అండి. VXI petrol vehicle వచ్చేసి ఇది 22 కానీ 24లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారండి. అది వాళ్ళు 2 సంవత్సరాలు మరి ఏం చేసారు ఏం కదా, 2 సంవత్సరాలు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. 2 సంవత్సరాల తర్వాత 2024లో రిజిస్ట్రేషన్ అయింది. మోడల్ అయితే 2022 అండి, రిజిస్ట్రేషన్ 24. కేవలము 39,000 తిరిగిందండి వెహికల్ వచ్చేసి. షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది. వెహికల్ వచ్చేసి మీ మనోజ్ కార్స్లో ఉంది, మా దగ్గరనే ఉన్నదండి వెహికల్ వచ్చేసి. మీరు ఒకసారి బండి మొత్తం చూపించిన తర్వాత దీని మొత్తం ఫుల్ డీటెయిల్స్ మొత్తం చెప్తా. ఒకసారి వెహికల్ ఒకసారి చూపిస్తా చూడండి. టైర్లు కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్ టాప్ కూడా చూసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్. ఇయ్యో చిన్నగా ఈడ గీత లెక్క పడ్డదని, అంతే తప్ప వేరేం లేదు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాటు చూసుకోవచ్చు. ఒరిజినల్ గ్లాసు చూసుకోవచ్చు. రియర్ ఏసీ, ఇంటీరియర్ కూడా బ్రహ్మాండంగా ఉన్నది చూసుకోవచ్చు, నీట్గా ఉన్నది. సెంటర్ లాకు, మిర్రర్ అడ్జస్ట్మెంటు ఒకసారి మీకు రీడింగ్ కూడా చూపిస్తా ఒకసారి.
రీడింగ్ వచ్చేసి 39,000 తిరిగిందండి. Company music system, AC, manual gear, ఒకసారి Bluetooth connecting, air bag, audio control. ఒకసారి వెహికల్ స్టార్ట్ అయిపోయింది. ఒకసారి ఏసీ కూడా ఇస్తుంది చూసుకోవచ్చు. చల్లగా వస్తుంది, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది, చల్లగా. కొత్త బండి ఇంకా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి Swift Dzire VXI petrol vehicle, 2022 model వచ్చేసి 2024లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. VXI అంటే దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. టైర్లు కూడా కొత్తగా అంటే కొత్తగానే ఉన్నాయి. ఇంటీరియర్ కూడా సూపర్ ఉన్నది. మీరు వెహికల్ వచ్చేసి చెక్ చేసుకోండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మీరు వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ మీరు చూడొచ్చు. కేవలం 39,000 తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి నా 7,50,000 చెప్తానండి. మాది కాదు, కస్టమర్దండి, అమ్మటానికి తీసుకొచ్చిండు. కేవలం 7,50,000 చెప్తాడు. మీకేమన్నా డౌట్ ఉంటే మీరు వచ్చి ఒకసారి కస్టమర్ కూడా లైన్లో తీసుకొని మాట్లాడిస్తామండి. ఆయన బార్గెనింగ్ అని అంటే కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందన్నాడు. మీరు వచ్చి మాట్లాడుకోండి. కేవలం 7,50,000 రూపాయలు చెప్తాడు. 39,000 తిరిగిందండి. బండితో వచ్చిన టైర్లే ఉన్నాయి, చూసుకోవచ్చు. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని ఒక మెకానిక్ కూడా తీసుకొచ్చుకొని వెహికల్ చూపించుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. కొత్త బండి ఇంకేం లేదు. 22, 24లో 2 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. <laughs> 2 సంవత్సరాల దాకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. 2024లో రిజిస్ట్రేషన్ అయింది. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీకు ఒక రూపాయి కమిషన్ తీసుకోకుండా మేము అమ్మిస్తామండి. వెహికల్ మీరు ఇక్కడ పెట్టండి. మా దగ్గర ఇక్కడ చాలా వెహికల్స్ ఉంటాయండి, పెట్టిన చూసుకోవచ్చు. వెహికల్స్ అయితే మా దగ్గర చాలామంది పెడుతూనే ఉంటారు, అమ్ముతూనే ఉంటాం, రోజు పోతూనే ఉంటాయండి. మీరు వచ్చి వెహికల్ మీరు ఎవరికైనా కావాలని చెప్పంటే కూడా ఇగో చాలా వెనకాల కూడా వెహికల్స్ ఉన్నాయని ఇక్కడ చూసుకోవచ్చు. మా షెడ్ ఉంటుంది, మీరు పెట్టుకోవచ్చు, వెహికల్ అమ్మియచ్చు. మీకు ఏ వెహికల్ అయినా కూడా తీసుకురండి, మేము అమ్మిస్తామండి. రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా Kazipe, Kazipe నుంచి హైదరాబాద్ రూట్లో కండాల పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్లు ఉంటుంది. Kazipe రైల్వే స్టేషన్ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే, MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్ అడ్రస్ వస్తుందండి. మా దగ్గర చాలా వెహికల్స్ ఒక 25 నుంచి ఒక 30-40 వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా, 7 సీటర్ కావాలన్నా, 5 సీటర్ కావాలన్నా, ఏ వెహికల్ కావాలన్నా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో కాల్ చేయండి. రైట్.